ఎఫ్కే ఎగ్జిబిషన్ నిర్వాహకుడు ఫక్రుద్దిన్ ప్రతి ఏడాది ఈ వేసవి సెలవుల్లోనూ లేదా ఇతర సీజన్స్లోనూ ఎగ్జిబిషన్స్ పెట్టడం అనంతపురానికి కొత్త కొత్త రకాలుగా విద్యార్థుల్లోనూ లేదా ప్రజల్లోనూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించి విషయాలు విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి దౌర్పడే రీతిలో ఎగ్జిబిషన్ ఉంది ఈరోజు యూరోపియన్ మోడల్లో రకరకాలుగా చిత్రలేఖలు అదేవిధంగా రకరకాల ప్రతిమలతో ఆగొట్టుకునే రీతిలో ఈరోజు అనంతపురంలో ప్రారంభించడం ఒక మార్గభాగ్యంగా భావిస్తున్నాం ఎందుకంటే ఇలాంటివి అనునిత్యం జరుగుతూ ఉంటే ఎక్కడో డబ్బు వాళ్ళు లండన్కి వెళ్ళో లేదా యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళో ప్రతి చోట వెళ్ళి ఇవన్నీ కూడా చూడే చూడలేనటువంటి పరిస్థితి ఉంది ఆ విధంగా కాకుండా ప్రతి సామాన్యుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కుగ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా చూసి ఓహో ఈ విధంగా ఉంటాయని చెప్పి అవగాహన పెంపొందించడానికి దోహదపడుతుంది అదేవిధంగా యూత్ కూడా యూత్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ విధంగా అవగాహన కలగడమే కాకుండా వాళ్ళల్లో కూడా ఆనందం ఉత్సాహం లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి కూడా దోహదపడుతుంది ఇది భవిష్యత్తులో కూడా మరింతగా విభిన్న రకాలుగా మరింతగా ఈ ఎఫ్కే ఎగి మిషన్ అనేటువంటిది రాణించాలని అందుకు భగవంతుని ఉండాలని కోరుకుంటున్నాను ప్రజలకు మరియు చుట్టుపక్కల పల్లెల్లో నివసిస్తున్న పెద్దలకు చిన్నలకు అక్కలకు అన్నలకు తమ్ముళ్ళకు అందరికీ మా ఎఫ్కే ఎగ్జిబిషన్ తరఫున అందరికీ మేము నమస్కారం చేసి వినివయించుకుంటున్నాము ఈ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనేది మేము గత ఇరవై ఎనిమిదేళ్ళ నుంచి కాంటాక్ట్ చేస్తున్నాము దీంట్లో వచ్చేసి పిల్లల మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే కింద పిల్లలు ఎంతో మానసికంగా ఎగ్జామ్స్ వలన చాలా ఒత్తిడి జరిగి ఉంటుంది ఒత్తిడికి లోనైంటారు అటువంటి వాళ్ళకి ఒక ఆటవిడుపు మాదిరి ఇక్కడికి వచ్చిన వెంటనే తల్లిదండ్రులతో ఇక్కడ ఉండే లో లొకేషను ఇక్కడ ఉండే కాన్సెప్టు ఇతూరి యూరోపియన్ సిటీ అనేసి కొత్తగా వేసాము యూరోపియన్లో పోతే ఎట్లుంటుందో ఆ విధంగానే ఇక్కడ అన్ని భంగిమలు గల పిక్చర్సు సెల్ఫీ పిక్చర్సు అన్నీ ఉన్నాయి పిల్లలకి వినోదం కలిగించడానికి కేవలం మేము పిల్లలని స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎగ్జిబిషన్ నిర్వహించుంటాము వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా వచ్చి చూసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆనంద బా ఇది మా చూసిన వెంటనే మాకు ఎంతో ఆనంద బాస్వాలు మా కంటి నుంచి వస్తాయి అంత ఉప్పొంగిపోతూ ఉంటారు పిల్లలు ఈ వినో ఈ ఎగ్జిబిషన్కి వచ్చి సందర్శించి మీ అమూల్యమైన సలహాలు ఉన్నా కానీ ఇచ్చి ఫర్దర్ ఏం అనే ఉద్దేశము మీరు చూపిన వెంటనే మేము దాన్ని తూచా తప్పకుండా ఆ విధంగా చూ జరిగేది అట్లా చూస్తామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం